ఆలేరు నియోజకవర్గంలోని యాదగిరిగుట్ట పట్టణం నుండి ఆలేరు మండల కొలనుపాక గ్రామం నుండి ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. ఆలేరు మండలం కొలనుపాక గ్రామం నుండి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన వారు భీమగోని సంతోష్, నరేష్, రాము, సారయ్య, అక్కం మోహన్, సంపత్, కృష్ణమూర్తి తదితరులు కాంగ్రెస్లోకి చేరారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు 8వ వార్డు 8వ వార్డు సాదా ప్రవీణ్ కుమార్ వార్డు అధ్యక్షులు సంజీవ. 9వ వార్డు దారా నవీన్. శ్రీరామ్.
ఆయన కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ గురించి ఇప్పుడే పెద్దలు చెప్పారు. మాకంటే ముందు కూడా మీరంతా కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళే. కాంగ్రెస్ పార్టీ అంటే క్రమశిక్షణ పార్టీ. పేద బడుగు బలైన వర్గాలు అందరూ కూడా అధికార ఫలాలు కానీ, ప్రభుత్వం నుంచి అందే ఫలాలు కానీ ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి సాధ్యమవుతుంది. trs అనేది ఒక సెంటిమెంట్ తోటి అధికారంలోకి వచ్చి ఈ 9.5 సంవత్సరాలు ఏదైతే మీరు వెళ్ళకపోయినా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి, కాంగ్రెస్ trs పార్టీ అభివృద్ధి అధికారంలో ఉంది, దాంతో అభివృద్ధి అయితేనే ఆకాంక్షతోటి స్థానికంగా కొన్ని సమస్యల మీద పోయిన మాట వాస్తవం. కాబట్టి అయినా స్థానికంగా trs పార్టీతో అభివృద్ధి సాధ్యం కాదని తెలుసుకొని కాంగ్రెస్ పార్టీతోటే మళ్ళీ ఈ ప్రాంతం కానీ నమ్ముకున్న వాళ్ళకు కానీ గౌరవ మర్యాదలతో పాటు పార్టీలో గుర్తింపు కూడా కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ఒక యాదగిరిగుట్ట ఆలయ నియోజకవర్గం కాదు, తెలంగాణలో మారుతున్నటువంటి పరిస్థితులు, గత 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి trs పార్టీ, ఇక్కడ ఢిల్లీలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఏ విధంగా బడుగు బలహీన వర్గాల మీద అధిక భారాలు మోపి ఏమున్నా కార్పొరేట్ సంస్థలకే కొమ్ము కాసుకుంటూ బడుగు బలహీన వర్గాలకు ఏ రకంగా అధికార బలంతనే ఉద్దేశంతో ఇలా దేశంలో ఇక్కడ రాష్ట్రంలో చాలా మార్పులు జరుగుతున్నాయి. అందులో భాగంగా గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీలో సైనికులుగా పనిచేసినటువంటి పెద్దలు మాజీ ధర్మకర్త శ్రీధరణ గారు కానీ వాళ్ళ సరిత వర్గం అందరూ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తూ, కాంగ్రెస్ పార్టీలో ఒక గొప్పతనం, ఏ రోజైతే నువ్వు కాంగ్రెస్ కాంగ్రెస్ భుజం మీద వేసుకున్నావో కొత్త పాత లేకుండా అందరం కుటుంబ సభ్యుల లెక్క రేపు జరిగే పార్లమెంట్ సంస్థ ఎన్నికల్లో కానీ, దాని తదుపరి వచ్చే స్థానిక సంస్థల్లో మున్సిపల్ ఎలక్షన్లో కూడా అందరం కలిసికట్టుగా అధికారం లేనప్పుడే ఇక్కడ మేము ఎన్నో సీట్లు గెలుచుకున్నాం. మీ అందరి సహాయ సహకారంతో రేపు ఇక్కడ మున్సిపల్లో ఆలేరులో ఉన్నటువంటి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్ వరకు మీ అందరి సహకారంతో సాధించుకుందాం. మీ అందరి ఆశీర్వాదంతో మొన్న ఏదైతే జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో మీ అందరి బిడ్డగా పార్టీలకు అతీతంగా కూడా నాకు టీఆర్ఎస్లో బీజేపీలో ఉండి కూడా మా తమ్ముడు వస్తే, మా బిడ్డ వస్తే మా ప్రాంతం అభివృద్ధి అని నమ్మి నాకు ఓట్లేసారు. కాబట్టి మీ అందరినీ మర్చిపోకుండా కొత్త పాత లేదు, ఆ పార్టీ ఈ పార్టీ లేదు, అంతా కాంగ్రెసే. మీరు చూస్తున్నారు గుట్టలో ఈ 4 నెలల్లో ఎన్ని మార్పులు వచ్చినాయో. గతంలో ఈ స్థానికంగా trs వాళ్ళు గుట్ట అభివృద్ధి అవుతుందని చెప్పి తప్ప వచ్చే భక్తులకు కానీ స్వామివారి కొండ అభివృద్ధి విషయంలో భూములు కానీ షాపులు కానీ ఇండ్లు కానీ కోల్పోయిన వాళ్ళకు ఇంకా ఇప్పటి వరకు కూడా న్యాయం జరగలేక వాళ్ళు అల్లాడుతున్నారు. అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఎవరైతే వాళ్ళకి అనుసంధానంలో వాళ్ళకే లబ్ధి తప్ప గతంలో కూడా ఆటో యూనియన్ తరఫున కూడా ఇక్కడ శ్రీధరన్ కానీ ఇక్కడ మిత్రులు కానీ ఎంతో మంది కొట్లాడినటువంటి చరిత్ర ఉన్న అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో అది సాధ్యం కాలేకపోయింది. అంటే అదొక నియంతృత్వ పాలనగా వాళ్ళు పాలన సాధించారు. ఇవాళ మీ బిడ్డగా మీ అందరి ఆశయంతో ఇంత పెద్ద మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ పార్టీలకు అతీతంగా కూడా ఆలేరులో నుంచి ముఖ్యంగా యారుటను అభివృద్ధి చేయాలి. కొండకు ఏదైతే సహకరించి ఆ కొండ అభివృద్ధి అయితే ఇంకా మాకు స్థానికంగా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యం కల్పిస్తే మేం బతామనుకుంటే ఇవాళ స్థానికంగా ఎవరు కూడా స్వామివారిని నమ్ముకొని బతకలేని పరిస్థితి. షాపులు పోయినాయి, ఇండ్లు కోల్పోయారు, ఆటో కార్మికులు మొన్నటి దాకా కూడా వాళ్ళ జీవనం కోల్పోయారు. కాబట్టి మళ్ళీ మీ అందరి బిడ్డగా మీ ఆశయంతో ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్గా ఆటో కార్మికులను పైకి పంపగలిగినాం. పంపినామంటే కూడా మీ అందరి సహకారమే, అందులో మీ అందరి సహకారంతో సాధ్యమైంది. ఇంకెవరైతే ఇల్లు కోల్పోయిన వాళ్ళు, షాపులు కోల్పోయిన వాళ్ళు ఇంకా కూడా వచ్చే భక్తులకి ఇక్కడ అన్ని విధాల అవకాశాలు కల్పించి వాళ్లకు వసతులు కల్పిస్తే వారితో పాటు మన జీవన ప్రమాణం కూడా పెరుగుతుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా మనం యాదగిరిగుట్టను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఇక్కడ చూస్తే ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ బీజేపీ తోటే పోటీ. అందుకే అది గమనించినటువంటి బీజేపీ ఏం చేస్తుంది, ఇలా మతాన్ని నమ్ముకొని కులాల మధ్యలో మతాల మధ్యలో స్విచ్ పెట్టి దేవుని పేరు చెప్పుకొని మళ్ళొక్కసారి ఓటు బ్యాంక్ రాజకీయం చేసి ఇలా 10 ఏళ్ళు అధికారం ఇస్తే ఏ రకంగా దేశాన్ని అభివృద్ధి చేయలేక ఇలా అప్పుల పాలు చేసి మళ్ళొక్కసారి మన దేవుని పేరు మీద మోసం చేయాలని చూస్తున్నారు. మరి ఇలా కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు. కాంగ్రెస్ వస్తే మన భూములన్నీ ముస్లింలకు ఇస్తామట. మరి 50 ఏళ్ళ చరిత్రలో ఎవరికైనా భూములు గుంజుకొని ఇచ్చినామా? ప్రభుత్వ పరంగా కాంగ్రెస్ పార్టీ భూములు దానం చేసింది తప్ప ఎవరి భూమి గుంజుకోలే. ఇవాళ ఏమంటున్నాడు అంత పెద్ద మోడీ, ఒక ప్రధానిగా ఉండి కూడా పుస్తలు కూడా చెప్తామని చెప్తున్నారు. అంటే అంత దీనస్థితికి వచ్చిండంటే ఆయన ఓటమి భయం పుట్టుకుంది. ఇటు ముస్లింలకు ఆశిస్తామని, అటు పుస్తలు తెంపుతారని, అంటే ఒక అభద్రతా భావంతో ఇవాళ మోడీ అధికారం కోల్పోతుండు. కాబట్టి ఇవాళ మన భావి ప్రధాని మన రాహుల్ గాంధీ గారు దేశం కోసం వాళ్ళ కుటుంబం త్యాగం చేసింది. అలాంటి త్యాగ కుటుంబమే ఇవాళ మన ప్రధాని అయితే పేద బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు, మైనార్టీలకు, ఎస్సీలకు అన్ని విధాల అవకాశం అవుతుంది. కాబట్టి దానికి ఆకర్షితులై ఇవాళ యావత్ భారతదేశంతో పాటు తెలంగాణలో కూడా మిగిలిన పార్టీలకు ఖాళీ చేసి ఇవాళ కాంగ్రెస్లో మేము సైనికులుగా పనిచేస్తాం, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం కోసమే కంకణం కట్టుకున్నామని చెప్పి ఇలా ఎంపీ టికెట్లు ఇస్తే కూడా మాకొద్దు, మేము కాంగ్రెస్లోనే ఉంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఘనత ఉంది. కాబట్టి దాంట్లో భాగంగా ఇలా యాదగిరిగుట్ట పట్టణానికి మళ్ళీ మీరందరూ కలిసి అభివృద్ధిలో కీలకంగా, పార్టీ గెలుపులో మళ్ళీ కీలకంగా కావడానికి కాంగ్రెస్ పార్టీతో సాధ్యమని నమ్మి మీరు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నందుకు సాదరంగా ఆహ్వానిస్తూ, ఇంకా మా మిత్రులు నేను పొద్దున వస్తామనుకున్నా అక్కడ గాంధీ భవన్లో కూడా మీటింగ్ వల్ల లేట్ అయింది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి హేమేందర్ కానీ, అదేవిధంగా మళ్ళీ ముఖ్యంగా మల్లేష్ కానీ, భరత్ కానీ అందుబాటులో లేకుండా పోయారు. సరే, లేకున్నా మీరు కొత్త పాత లేకుండా అందరం కలిసికట్టుగా మీరు వాళ్ళు అందరం లేక కలిసి మనం పనిచేసుకొని ఈ యాదగిరిగుట్టలో మన అధికారం లేనప్పుడే మనం 6-7 సీట్లు గెలిచినాం. ఇవాళ అధికారం వచ్చింది. మీ అందరికీ పార్టీలో లేకపోతే ప్రభుత్వంలో ఒక్కొక్కరికి ఒక అవకాశం వస్తుంది. నేనున్నంత వరకు మీరు ఎమ్మెల్యేలుగా, మీరు ఇక్కడ కౌన్సిలర్గా ఉన్నట్టే అనుకోవాలి. ఒకరికి ఒక అవకాశం వస్తే ఇంకొకరికి అవకాశం వస్తుంది. ఖచ్చితంగా నాకు.